హాయ్ అండి, welcome to our channel. ఇంత బిజీ లైఫ్ స్టైల్లో తీరిగ్గా ఓపిగ్గా ఏంటో గిల్లుతుంది ఏంటా అని చూస్తున్నారు కదా. నేను గిల్లుతున్న ఆకుకూర పేరు వచ్చేసి పొనగంటి కూర అండి. వారు చెట్లల్లో చెత్త పీకుతుంటే ఇది ఎక్కువగా కనిపించింది. ఇది కావాలనే తీసుకొచ్చేసాం పొలం దగ్గర నుంచి. అన్ని ఆకుకూరలలాగా దీనికి కేరింగ్ ఏమీ అవసరం లేదండి, గడ్డిలాగే పాకుతూ ఉంటుంది. కొంచెం వేరుంటే చాలు, ఎన్నిసార్లు పీకినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇది ఆరోగ్యపరంగా అయితే చాలా లాభాలు ఉన్నాయి దీనివల్ల. కంటికైతే ఇంకా చాలా మంచిదండి. కంటికి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు వారానికి 2 సార్లు దీన్ని తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. కొన్ని ఆకుకూరలు అయితే కాండాలతో సహా వేసేస్తూ ఉంటాం. ఇవైతే కాండాలు పనికిరావండి. వీటి కాడలు వచ్చేసరికి చాలా గట్టిగా ఉంటాయి, అందుకే అవి ఉడకవని కూరలో అయితే వేయరు. ఆకు ఆకు గిల్లాలంటే కొంచెం కష్టమే, కానీ తినాలంటే తప్పదు మరి. దీని పప్పులో కూడా వేసుకోవచ్చు, టమాటాతో కూడా వండవచ్చు, ప్లెయిన్గా వెల్లుల్లి కారం వేసి కూడా వండవచ్చు. మనకి మార్కెట్లో దొరికే పనగంటి కూర వచ్చేసి హైబ్రిడ్ అండి. ఇది వచ్చేసి నాటు. అందుబాటులో ఉంటే మాత్రం నాటుదే తినడానికి ప్రయత్నించండి. దీనికి వైట్ కలర్లో పూత కూడా వస్తుంది. తెంపుకునేటప్పుడు అది రాకుండా చూసుకోండి. అది కూరలలో పడితే చేదుంటుంది కూర. ఎంత యూస్ఫుల్ videos పెట్టినా వ్యూస్ రావట్లేదండి. పనికిరాని వీడియోస్కి అయితే వ్యూస్ బాగా వస్తాయి. అయినా పర్లేదు, videos చేస్తూనే ఉంటాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friend.